ఏంటి ఇంత చిన్న బ్యాగ్లో ఇన్ని మెడిసిన్స్ అంటే ఇన్ని పట్టాయా అని మీరైతే నిజంగా షాక్ అవుతున్నారు కదా. సో ఇవి లేకుండా అయితే బయటికి వెళ్ళను అనమాట. సో ఇందులో ఏంటంటే చికాకు టానిక్ ఒకటి, దగ్గు జలుబు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఫీవర్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇది ఐడియా ఉందా మీకు? సంధి మాత్రలు అంటారు కదా. సో ఇంత చిన్న బ్యాగ్లో ఇన్ని ప్రొడక్ట్స్ పట్టాయంటే చాలా షాకింగ్ ఉంది కదా. Hi hello welcome to our channel. ఏంటి అక్క బ్యాగ్ పట్టుకుని వచ్చేసాం అనుకుంటున్నారా? సో ఇది నేను మీషోలో తీసుకున్నాను, ఇది మినీ బ్యాగ్ అనమాట. సో ఇందులో మా వాడి ప్రొడక్ట్స్ నేను ఏమేమి తీసుకెళ్తున్నాను, మా వాడికి యూజ్ అయ్యే ఏమేమి పెట్టుకుంటున్నాను అని నేనైతే ఇవాళ ఈ వీడియో బ్లాగ్ అయితే చేయాలనుకుంటున్నాను. సో అదేంటక్క ఇంత చిన్నగా ఉంది ఇందులో ఏం పడుతుంది అనుకుంటే మా వాడి మెడిసిన్స్ అన్నీ కూడా ఇందులో పడతాయి. సో షాక్ అయ్యారు కదా, నిజమే. సో దీని గురించి ఇప్పుడైతే డీటెయిల్గా వ్లాగ్ చేస్తున్నాను. So let's dive into our video. So ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. సో ఇదైతే వాటర్ ప్రూఫ్ కూడా, సో ఎలాగైనా ఈజీ క్యారీ చేసుకోవచ్చు. సో ఎక్కడైనా ఫిట్ అయిపోతుంది అనమాట. సో ఇది పక్కా రికమెండెడ్ అనమాట. సో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది చాలా ఫ్రెండ్లీ అనమాట నాకు. మా వాటితో పాటు ఇది ఖచ్చితంగా తీసుకుని వెళ్ళిపోతాను. సో ఇది let time ఉంటారు వీడియో. ఫస్ట్ అయితే జిప్ క్వాలిటీ అయితే మామూలుగా లేదు, చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ నెక్స్ట్ ఇగ్గోండి, ఇది మా వాడి బ్యాగ్ అనమాట. సో ఇంత టైట్గా ఉంది ఏమనుకోవద్దు. సో అన్ని ఫిట్ అయిపోతే చాలా, ఇంకొంచెం స్టోరేజ్ స్పేస్ కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మా వాడి బుడ్డి ఫ్యాన్. సో ఇది మా వాడి ఫ్యాన్ అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేస్తాను. సో ఇది కూడా ఇంకో ఫ్యాన్. సో లైటింగ్ లేదనేసి ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇది డీమార్ట్లో తీసుకున్నాను, ఇదేమో నేను మీషోలోనే తీసుకున్నాను అనమాట. సో కనపడుతుంది కదా, బాగానే గాలి అవుతుంది అనమాట. సో ఇదైతే నేను ఎప్పుడు తీసుకెళ్తాను అనమాట. ఇంకా ఫంక్షన్స్లో అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఇది అనమాట. సో ఫస్ట్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడు వెళ్ళినా ఏది చేసినా కూడా మనకు కావాల్సింది ఫస్ట్ డైపర్స్. ఫస్ట్ అయితే డైపర్స్ అనమాట. చూడండి 1 2 3 3 డైపర్స్, ఇంకా డైపర్స్ పడతాయి. సో మనం ఎలాంటి వెకేషన్కి వెళ్ళినా కూడా సో 3 డైపర్స్ అయితే సెట్ అయిపోతాయి అనమాట. సో మరి యూజ్ కావు కాబట్టి సో ఈ 3 డైపర్స్ అయితే సెట్ అయిపోయాయి, ఇంకా పడతాయి. సో నేనైతే పెట్టలేదు అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా నేను తీసుకెళ్తాను అనమాట. సో ఈ బ్యాగ్ అయితే నాకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చాలా తక్కువ బడ్జెట్లోనే ఎంత మంచి ప్రోడక్ట్ దొరకడం నాకైతే అదృష్టం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వుడ్వర్డ్స్ అనమాట. సో మరి మీరు వుడ్వర్డ్స్ వాడుతున్నారా మీ పిల్లలకి? నేను వాడకూడదు అనుకున్నాను, కానీ మా పీడియాట్రిషియన్ ఏమన్నారంటే, సో నేనైతే రికమెండ్ చేయను, కానీ మీకు కావాలనుకుంటే పోసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదన్నారనమాట. సో అందుకని నేను తీసుకున్నాను, మా మమ్మీ కోసం పోస్తాను అనమాట. సో నాకు కూడా ఇష్టం లేదు, కానీ డైలీ ఊకే పోయాను, కానీ ఎప్పుడన్నా అనిపించినప్పుడే పోస్తాను అనమాట. సో ఇదైతే గ్రైప్ వాటర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాపీస్ అనమాట. వైప్స్, వెట్ వైప్స్ ఇవైతే పక్కా క్యారీ చేస్తాను. నేను కూడా ఇది మీషోలోనే తీసుకున్నాను. మీషోలో జస్ట్ 300కే 6 వచ్చాయన్నమాట. ఇవి మొత్తం కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. సో ఇవి మాక్సిమం వాడేసాను నేను, అన్ని అయిపోయాయి కూడా. సో ఇందులో ఏంటంటే నేను తక్కువ ఉన్నట్టు ఇదైతే పక్కాగా పెట్టుకుంటారు. సో పెద్దదైతే ఇందులో పట్టదు కాబట్టి పెద్దదైతే నేను బ్యాగ్లో వేసేస్తాను అనమాట. సో ఇదైతే ఇందులో తీసుకెళ్తాను. సో ఇది ఒక్కటి క్యారీ చేసుకొని వెళ్ళినా ఎట్టయినా కూడా ఇది సరిపోతుంది అనమాట. సో ఇది కూడా పట్టి పెడతాను అనమాట. సో ఇందులో నాపీస్ ఉన్నాయి, ఇందులో దాదాపు ఒక 50 నాపీస్ ఉంటాయి అనమాట. సో అందులో వచ్చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా ఫస్ట్ సిరప్ అనమాట. సో ఇదేంటంటే కాన్స్టిపేషన్ ఉండకుండా లాక్టులో సొల్యూషన్ అనమాట. సో ఇది మా పీడియాట్రిషియన్ సజెస్ట్ చేశారు. మా వాడు ఏంటంటే కొంచెం మోషన్ ప్రాబ్లమ్ అనమాట, డైజెషన్ ప్రాబ్లమ్. మా వాడికి తొందరగా డైజెషన్ అంటే డైజెస్ట్ కాదు. సో ఇవాళ మీకు షాకింగ్ న్యూస్ ఏంటంటే మా వాడు మోషన్కి వెళ్ళక ఇవాళకి 8 డేస్. సో మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాడనమాట. సో ఇదేంటంటే కొంతమంది కాన్స్టిపేషన్ వల్ల ఏడుస్తారు కదా, సో దానికనమాట. ఇది రికమెండ్ చెయ్యను, కానీ ఒకవేళ యూజ్ అవుతుంది పక్కాగా. సో మీరు ఒకసారి పీడియాట్రిషియన్ తెలుసుకొని ఒకసారి అయితే కనుక్కొని ఒకసారి వాడండి. సో ఇందులో డీటెయిల్గా మొత్తం మా వాడికి నేను ఏమేమి మెడిసిన్స్ వేస్తున్నానో పక్కా యూజ్ అవుతాయి, అవి కూడా లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ జస్ట్ మా పీడియాట్రిషియన్ సజెస్ట్ చేస్తేనే ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఒకసారి కనుక్కొని వాడొచ్చు అనమాట. సో పక్కగా 100% యూజ్ అయ్యాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఫస్ట్ వచ్చేసి ఇదనమాట. సో కాన్స్టిపేషన్కి ఇది యూజ్ అయితేనే తీసుకోవాలి. సో వేయండి, సో నో ప్రాబ్లం అనమాట వేసినా కూడా. సో వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మెయిన్ అనమాట. సో ఇందులో ఫస్ట్ చూపించేది ఏంటంటే డి విటమిన్ అనమాట. సో ఈ డి విటమిన్ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ డి విటమిన్ డెఫిషియన్సీ రాకుండా ఇది 1 ఇయర్ వరకు వేయాలన్నమాట. సో మా పీడియాట్రిషియన్ ఏం చేశారంటే నేను ఫస్ట్ డిశ్చార్జ్ అయ్యే దగ్గర నుండే ఇది రాశారనమాట. సో ఇది 1 ఇయర్ వాడాలి. సో నేనైతే మా బాబుకు డైలీ 1 ఇయర్ నుండి అంటే 3 మంత్స్ నుండి వాడుతున్నాను, డైలీ వాడుతున్నాను మార్నింగ్ అనమాట. మార్నింగ్ వేయాలి పక్కాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇది ఒకసారి కనుక్కోండి మీ పీడియాట్రిషియన్ ఒకవేళ మర్చిపోయి మీకు ఒకవేళ రాయకపోతే మీరు వాడకపోతే ఇప్పటి నుండి ట్రై చేయండి, ఖచ్చితంగా వేయండి. ఇవి 1 ఇయర్ వరకు ఏ డాక్టర్ ఏ పీడియాట్రిషియన్ అయినా చెప్పేది ఇదే అనమాట. సో ఇది ఖచ్చితంగా వాడాల్సిందే. సో ఇది అనమాట. సో ఇది మెయిన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది A to Z, ఇవి విటమిన్ అనమాట. ఇది మల్టీ విటమిన్ మినరల్ రెండు కలిపి ఉంటాయి అనమాట, A to Z. ఇది కూడా 6 మంత్స్ వరకు యూజ్ చేయాలి. మా బాబుకు నేను 3 మంత్స్ నుండి వాడుతూనే ఉన్నాను పుట్టిన కాడ నుండి. సో ఇది మెయిన్ అనమాట. సో ఇది ఎటు వెళ్ళినా కూడా ఇవి మస్ట్ అనమాట. ఇవి పక్కా తీసుకెళ్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కాగా తీసుకెళ్లేది so colic pain, gas pain అనమాట. సో నేను 2 హాస్పిటల్కి వెళ్ళినా కూడా సో ఇదే పెయిన్ ఇదే రాశారనమాట. ఇది మెయిన్గా చికాకు టానిక్ అంటారు, బాగా యూజ్ అవుతుంది. పిల్లలు ఒక 1 అవర్ 2 అవర్స్ కానీ కోలిక్ పెయిన్తో కానీ గ్యాస్ పెయిన్తో కానీ ఇబ్బంది పెడతారనమాట. సో ఇది బాగా యూజ్ అవుతుంది. మా వాడికి అయితే బాగా పడ్డది అనమాట. సో జస్ట్ ఇది ఒక 0.5 ml పోస్తే చాలు, చక్కగా అలా పడుకుంటాడు. మంచిగా యూజ్ అయింది నాకైతే. సో ఇది కూడా మీకు ఏ పీడియాట్రిషియన్ మీ పీడియాట్రిషియన్ అడిగితే మాత్రం పక్కా రికమెండ్ చేస్తారనమాట. సో వాళ్ళకి ఇంకా మర్చిపోతే మీరు కూడా ఒకసారి అడగండి, పక్కాగా ఇది యూజ్ అవుతుంది. సో ఇది మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫీవర్ అనమాట. సో ఇది వచ్చేసి పారాసెటమాల్, ఏ కంపెనీ అయినా బాగానే పనిచేస్తుంది. బట్ మొన్న వ్యాక్సిన్ వేసినప్పుడు మా వాడికి ఫీవర్ వచ్చింది అనమాట. సో 4 డేస్ ఫీవర్ వచ్చింది. సో ఉన్న 2 డేస్ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వేసా కానీ అస్సలు తగ్గలేదు అనమాట. సో ఇది ఒకసారి ఏంలోనే 1 డేలో రికవర్ అయిపోయారనమాట. సో వాడికైతే ఇది బాగా పడ్డది. సో పారాసెటమాల్ కూడా నేను ఎప్పుడు క్యారీ చేస్తాను, ఫీవర్ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, అసలు ఇప్పుడు జలుబుల కాలం. సో వాటికి కూడా ఫీవర్కి అయితే యూజ్ అవుతుంది అనమాట. సో నేనైతే అవి తీసుకున్నాను. సో ఇదైతే బాగా యూజ్ చేస్తాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కోల్డ్ అండ్ కఫ్ అనమాట. సో ఈ రెండింటికి వాడు కొంచెం గురుగురు అన్నా కూడా ఈ రెండు వేస్తాను, అసలు మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇంకో ఇప్పటి వరకు అయితే వాడికి ఎలాంటి ఇబ్బంది లేదనమాట. సో ఈ రెండు డ్రాప్స్ కూడా చాలా బాగా యూజ్ అయ్యాయి నాకైతే. సో ఇవి కూడా నేను మస్ట్ అండ్ should carry చేస్తాను. జలుబు దగ్గు మెయిన్ అనమాట. సో ఏసీలో పడుకున్నప్పుడు కూడా మా వాడికి కొంచెం గురుగురు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వేసేస్తాను, బాగా పనిచేస్తుంది ఇవి కూడా. సో ఇవి కూడా మెయిన్గా నేను యూజ్ చేసే మెడిసిన్ అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఇవి క్యారీ చేస్తాను. సో ఇది కూడా యూజ్ అవ్వచ్చు మీకు కూడా. ఒకసారి కనుక్కోండి, కనుక్కుంటే మీ పిల్లలకు కూడా వేసుకోవచ్చు అనుకుంటే మాత్రం ఈ కంపెనీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇది జలుబు దగ్గు అనమాట. ఈ రెండు వేసేస్తే సెట్ అయిపోతుంది. ఇదేంటంటే వేసిన ఒక 2 minutes 3 minutes వరకు పాలు ఇవ్వద్దు అనేసి చెప్పారనమాట. సో ఈ డ్రాప్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మెయిన్ అనమాట. అసలు చిన్న పిల్లలు, ఇప్పుడే పుట్టిన పిల్లలు అంటే మెయిన్గా ఉండేది కక్కడం అనమాట. సో ఏది తాగింది తాగినట్టు కక్కేస్తారనమాట. సో నేను వాడేది ఈ డ్రాప్స్ అనమాట. చాలా బాగా యూజ్ అయింది. ఇది రెండోసారి తెప్పించుకోవడం. ఇది చాలా గింతే ఉంటుంది డబ్బా, ఇందులో కొంచెమే ఉంటుంది అనమాట మెడిసిన్ కూడా. ఇక్కడ నుండే స్టార్ట్ అనమాట. సో ఇది ఎంతగానో యూజ్ చేశానంటే మా వాడికి బాగానే కక్కుడుంది. సో కక్కడంతో నాకు చాలా భయం వేసింది. సో ఇది ఒక్కసారి యూజ్ చేశాను, ఒకసారి చేస్తే చాలు మంచిగా పనిచేస్తుంది అనమాట. సో ఇది కూడా మీ పీడియాట్రిషియన్ అడిగి కన్సల్ట్ అయ్యే తీసుకోండి. ఈ కంపెనీ కూడా మంచిది. సో ఒకసారి చూపిస్తే వాళ్ళకి కూడా ఓకే వాడచ్చు అంటే వాడేయచ్చు అనమాట. సో ఈ కంపెనీ కూడా చాలా బెస్ట్, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా తక్కువ ప్రైజే అనమాట. కానీ బాగా పనిచేస్తాయి, మంచిగా పనిచేస్తాయి. ఎందుకంటే మా బేబీకి యూజ్ చేశాను కాబట్టి నేను అంతగానో చెప్తున్నాను, బాగా పనిచేస్తాయి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవైతే మెయిన్ అనమాట, ఇవి పక్కా తీసుకెళ్తాను. ఇక ఇవి లేకుండా అయితే బయటికి వెళ్ళను అనమాట. సో ఇందులో ఏంటంటే చికాకు టానిక్ ఒకటి, దగ్గు జలుబు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఫీవర్ ఎప్పుడు వస్తుందో తెలియదు, విటమిన్ సిరప్, ఈ మినరల్ సిరప్ అయితే A to Z అయితే నేను పక్కా క్యారీ చేస్తాను. నెక్స్ట్ బాగుంటుంది అనమాట. సో ఇవి లేకుండా అయితే బయట అస్సలు అడుగు పెట్టను. సో ఇక 1 day 2 day vacation అయితే మాత్రం పక్కా తీసుకెళ్లాల్సిందే, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం మనకి చాలా కష్టం కదా. సో ఇవైతే ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకెళ్ళండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, లాస్ట్లో డైజెషన్ అనమాట. సో అరుగుదల మంచిగా ఉంటుంది అంటారు కదా, నియోపెప్టైన్ డ్రాప్స్ అనమాట. ఇది కూడా బాగా యూజ్ చేస్తాను నేను. సో ఇది ఎప్పుడు యూజ్ చేస్తానంటే వాడు కొంచెం ఇబ్బంది పడతాడు కదా, ముక్కడం కానీ ఏమన్నా వాంతులు అవ్వడం, కొంచెం డైజెషన్ మోషన్కి వెళ్ళకుండా ఉన్నప్పుడు వాడు ఇబ్బంది పడుతుంటేనే వేస్తాను అనమాట. సో ఉదయం రాత్రి అన్నారు కానీ నేనైతే డైలీ యూజ్ చేయను. మా మమ్మీ వాళ్ళు ఏమంటారంటే మెడిసిన్స్ అన్ని కొన్ని ఎందుకు రాసుకోవడానికి, అన్ని ఒకటమ్మట ఒకటి వేస్తూనే ఉండాలి, అప్పుడే పనిచేస్తాయని మా పప్పు అంటారు. సేమ్ మా యాజ్ వెల్ యాజ్ మా మమ్మీ అంటారు, అమ్మమ్మ వాళ్ళంతా అంటారు. కానీ వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకండి, మీకు వేయాలి, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే నువ్వు వేయండి, కానీ అన్ని వేసేసి వాళ్ళకి అలవాటు చేయడం కూడా మంచిది కాదనమాట. సో వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ ఎలా ఉంటుందో కూడా మనకు తెలియదు కదా. సో అన్ని యూజ్ చేసుకోకుండా ఓన్లీ రికమెండెడ్ అంటే పక్కాగా ఇవి వెయ్యాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది అనుకుంటేనే అవి వేయండి అనమాట. సో నియోపెప్టైన్ డ్రాప్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఇది వేయబట్టే నిన్న ఏంటంటే చూద్దాంలే చూద్దాంలే అనుకున్నా, కానీ నిన్న నైటే వేసాను డైజెషన్కి, వెంటనే మోషన్ వెళ్ళారనమాట. సో ఇది కూడా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పారాసెటమాల్, ఇది గౌట్ అనమాట, గవర్నమెంట్లో ఇచ్చింది. ఫస్ట్ వ్యాక్సిన్ వేసినప్పుడు అయితే, సో ఇంకోసారి కూడా వ్యాక్సిన్ వేసాను, నేను వీడియో దిగే కుదరలేదు, మా వాడైతే బాగా ఏడుస్తుంటే నేను ఆ వీడియో తీయలేదు అనమాట. సో ఫస్ట్ ఇచ్చిన బాటిల్ పనిచేయలేదు, కానీ ఇది ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దది ఉంటుంది కదా, సో అక్కడే ఇప్పించామన్నమాట. సో ఇది భలే పనిచేసింది తెలుసా, అసలు వ్యాక్సిన్ వేసిన వెంటనే నేనైతే 6 డ్రాప్స్ వేసాను అనమాట. వేసిన వెంటనే అసలు ఫీవర్ కూడా రాలేదు మా వాడికి, మంచిగా స్వెల్లింగ్ కూడా తొందరగా తగ్గిపోయింది అనమాట. సో ఇది కూడా బాగా యూజ్ అయింది. సో ఇది కూడా ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలాంటి పారాసెటమాల్ బాటిల్ చూపించినా కూడా ఇస్తారనమాట. సో ఇది కూడా ఒకసారి యూజ్ చేయండి, మీ పిల్లలకి అయితే ఫీవర్ రాకుండా మాక్సిమం కంట్రోల్ చేస్తాను అనమాట. మా వాడికి ఫీవర్ రాలేదు, నాకే ఆశ్చర్యం వేసింది. సో ఇది ఆ డ్రాప్స్ అనమాట. సో ఇంకా అంటే సో ఇది కూడా అరుగుదలకే ఫస్ట్ తీసుకున్నాను, ఇక ఎక్కువ వాడట్లేదు, ఎందుకులే పడేయడం అనేసి జస్ట్ అట్లా ఉంచుతున్నాను అనమాట. సో ఇది కూడా మా పీడియాట్రిషియన్ రాయడం వల్లే తీసుకున్నాను, డైజెషన్కే. సో ఇది ఎక్కువ యూజ్ చేయను, సో ఇది not recommended. So ఇదనమాట. సో లాస్ట్లో ఏముందంటే మా హస్బెండ్ వాచ్, ఇందులో ఎందుకు పడేసిందో ఏమో నాకైతే తెలియదు అనమాట. సో ఇంత స్టోరేజ్ ఉంది, ఇంకా అయిపోయింది అనుకున్నారా, ఇంకా కొంచెం ఉంది. అదేంటంటే సో పైన అనమాట. ఇందులో ఏం దాచుకున్నానంటే మా వాడి ట్యాగ్, పుట్టినప్పుడు కాలుకి చేతికి వేస్తారు కదా, సో ఆ ట్యాగ్ మర్చిపోయింది, ఇందులో మళ్ళీ ఎక్కడైనా పెట్టి మర్చిపోతానేమో వీడి బ్యాగ్లోనే వేసేసాను అనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఐడియా ఉందా మీకు, సంధి మాత్రలు అంటారు కదా, సందులు వస్తే వేయాలంటారు కదా. సో ఈ బాటిల్ కూడా నేను క్యారీ చేస్తున్నాను, 1-2 సార్లు వేసాను, బాగా పనిచేసింది. సో సందులు అంటే మీకు ఐడియా ఉన్నాయా లేదా ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమందికి సందులు అంటే తెలుసు, పిల్లలకి ఎప్పుడు వేయాలి, వీటి గురించి తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. దీని గురించి నేను డీటెయిల్గా ఒకసారి లాంగ్ వీడియో చేస్తాను. సో ఇది సంధి మాత్రలు అనమాట, సంధి మెడిసిన్స్, సందులు కాకుండా. ఇది కూడా అదే బాటిల్. ఇదేమో మంత్రం పెట్టించింది, ఇది మంత్రం పెట్టించండి. సో దీనికి కూడా డిఫరెన్స్ నేను ఇంకో వీడియో చేస్తాను, మీరు అడిగితే పక్కా చేస్తాను. ఇదైతే మంత్రం పెట్టించాను సంధి మాత్రలు, ఇది మంత్రం పెట్టించని. సో మామూలు షాప్లో అయినా దొరుకుతాయి అనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ సో ఇవి టాబ్లెట్స్. ఇవేం టాబ్లెట్స్ అక్క పిల్లలకి వేయకూడదు అంటారేమో కానీ ఇది కూడా మా డాక్టర్ సజెస్ట్ చేసింది. ఏంటంటే కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందన్నమాట మా వాడికి, తగ్గిపోయింది. సో ఫస్ట్లో ఉందన్నమాట. సో వాటికి ఈ మెడిసిన్స్ వాడాను అనమాట. సో యూరిన్ పాస్ చేసేటప్పుడు పిల్లలు ఏడుస్తారు కదా, సో దానికనమాట ఇది. ఇవి కూడా అయిపోయాయి, కానీ ఎందుకైనా మంచిదని ఈ షీట్ కూడా పెట్టుకున్నాను, చాలా బాగా పనిచేసింది కాబట్టి నేను పడేయట్లేదు అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది పైన ఈ బాటిల్స్కి వస్తాయి కదా, దాని గ్యాప్, మళ్ళీ ఏమైనా సపరేట్ క్యారీ చేయాలంటే యూజ్ అవుతుందని అందులో పడేసిన. నెక్స్ట్ మా వాడి నీల్ కట్టర్ ఎప్పుడు యూజ్ చేస్తాను, మా వాడు అస్సలు కొరకనీడు, అస్సలు కట్టు కూడా చేయనీడు, కానీ క్యారీ చేస్తాను అట్లా. సో ఇది. సో నెక్స్ట్ ఇవి అన్నమాట. సో ఇవి కూడా మంత్రం పెట్టించినవే. సో ఇవేంటక్క అంటే ఆయుర్వేదిక్ అనమాట. సో ఆయుర్వేదిక్లో ఇవి వచ్చేసి వాంతులకి, ఇవేమో చికాక్ అనమాట. సో 4 బాల్స్ ఇస్తారు. సో ఇందులో ఒక్కొక్క బాల్ 4 పార్ట్స్ చేసేసి ఒక్కొక్క హాఫ్ వేయాలన్నమాట. చికాకు చేసినప్పుడు ఒక హాఫ్ మన పాలల్లో కలిపేసి వేయాలన్నమాట. సో ఇది కూడా బాగానే పనిచేసింది. ఇదేమో వాంతులకు అనమాట. సో బాగా వాంతులు అవుతుంటే ఇక మెడిసిన్స్ కూడా తట్టుకోలేకపోతే ఇవైతే వాడతాను. సో ఎక్కువ వాడలేదు, ఎందుకైనా భయం వేసి ఒకసారి తెచ్చుకున్నాను అంతే, ఒకసారి 2 సార్లు వాడాను, పని చేసినట్టు అనిపించింది. సో ఇదైతే నేను రికమెండ్ చేయను, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి పక్కాగా. ఇవేమో అవన్నమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ ఇదేమో సంధి బిల్ల అంటారు కదా, సంధి పూస అది అనమాట. సో నేను కట్టలేదు, జస్ట్ క్యారీ చేస్తాను అట్లా. ఇందులో అన్ని పెట్టుకుంటాను అనమాట. సో ఇందులో ఇన్ని పట్టాయంటే మీరు నమ్ముతారా అసలు చెప్పండి? ఈ బుడ్డ బ్యాగ్లో చూడండి ఎంత స్టోరేజ్ స్పేస్ ఉందంటే, ఇంకా ఈ అట్టాలు అంటే ఈ బాక్సులు అన్ని తీసేసి ఉత్తగా ఇలా మెడిసిన్స్ అన్ని పెట్టేసుకుంటే ఇంకెన్ని మెడికల్ షాపే పెట్టొచ్చు కదా. ఇలా నేనైతే మా వాడి ఈ బ్యాగ్ అయితే పక్కా తీసుకెళ్తాను అనమాట. సో ఇవైతే మా వాడి మెడిసిన్స్ ఇవన్నీ కూడా దీని గురించి డీటెయిల్గా చేశాను కదా. సో మీకు ఇందులో ఏమైనా మీ పిల్లలకు వాడారో కామెంట్ చేయండి. సో ఇవైతే బాగా యూజ్ చేస్తాను అనమాట. సో నేను ఈ రెండిట్లో రెండు ఇక ఇవన్నమాట. సో మీరు మరి వుడ్వర్డ్స్ వాడుతున్నారు లేదా నాకు కొంచెం చెప్పరా, నేను వాడాలా ఆపేయాలో నాకు అర్థం కావట్లేదు. సో ఇదన్నమాట. సో మీకు ఎలా అనిపించింది ఈ లాంగ్ వీడియో?
సో ఇది అనమాట. సో ఇంత చిన్న బ్యాగ్లో ఇన్ని ప్రొడక్ట్స్ పడ్డాయంటే చాలా షాకింగ్ ఉంది కదా, నాకే షాకింగ్గా ఉంది. డైపర్స్, నాపీస్ అన్ని పడ్డాయి అనమాట. సో ఇంకా ఇవి అన్ని తీసేస్తే ఓన్లీ బాటిల్స్ ఒకటి పెడితే ఇంకా స్టోరేజ్ స్పేస్ ఉంటుంది అనమాట. సో నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నేను మీషోలోనే తీసుకున్నాను. సో దీని లింక్స్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి లింక్ అనేసి. షార్ట్ వీడియోలో లింక్ ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను అనమాట. సో ఇది లాంగ్ వీడియో అనమాట. మా వాడి మెడిసిన్స్ గురించి చాలా రోజుల నుండి వీడియో చేయాలనుకున్నాను. సో ఇప్పటికైతే కుదిరింది. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ మెడిసిన్స్లో మీరు ఏమైనా మీ పిల్లలకి వాడాలా లేదో కామెంట్ చేయండి. సో రికమెండ్ చేసే ఖచ్చితంగా మీ పీడియాట్రిషియన్ని అడిగి ఖచ్చితంగా కన్సల్ట్ అయ్యే వాడండి. వాళ్ళని అడగకుండా మాత్రం అస్సలు చేయకండి. ఇవి చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి అనమాట. సో పెద్ద పెద్ద రేట్లు ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టుకోకుండా మంచిగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా మీ పిల్లలకి అయితే యూజ్ అవుతుంది. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి, మీ కామెంట్ ఏంటి ఖచ్చితంగా తెలియజేయండి. మరి మీ వీడియో నచ్చిందా లేదా కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Bye bye.